తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి డార్లింగ్ ప్రభాస్ పెద్దమ్మ కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి స్పెషల్ గిఫ్ట్ అందించారు. హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో ఆదివారం రోజున అంటే ఆగస్టు పద్దెనిమిదిన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి అభినందన సభ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ వేడుకల్లో పాల్గొన్న శ్యామలాదేవి సీఎం రేవంత్ రెడ్డికి స్వయంగా గిఫ్ట్ అందించారు. తాపేశ్వరం నుంచి బాహుబలి కాజాను సీఎం రేవంత్ రెడ్డికి అందజేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఇందుకు సంబంధించిన ఫోటో తాజాగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. కాగా ఈ ఫోటో పైన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ వస్తున్నారు. రాజుల మనసులాగా ఆమె ఇచ్చిన బహుమతి కూడా పెద్దదని కొందరంటే, బాహుబలి రేంజ్ బహుమతి అన్నట్లుంది అని మరో ప్రభాస్ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఆ తర్వాత ప్రసంగించిన సీఎం రేవంత్ రెడ్డి కృష్ణంరాజు ప్రభాస్ పైన ప్రశంసలు కురిపించడం కూడా వైరల్ అయింది. అయితే కృష్ణంరాజు లేకుండా తెలుగు ఇండస్ట్రీ గురించి, తెలుగు సినిమా గురించి మాట్లాడుకోవడం కుదరదని చెప్పుకొచ్చారు రేవంత్ రెడ్డి. క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన ప్రభాస్ తెలుగు సినిమా ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేశారని రేవంత్ రెడ్డి ప్రశంసించారు. ఇక తెలుగు సినిమా హాలీవుడ్ను ఢీకొట్టే సత్తా ఉందని నిరూపించిన బాహుబలిని ప్రభాస్ లేకుండా ఊహించలేమని రేవంత్ రెడ్డి కొనియాడడం జరిగింది. అంతేకాకుండా వివాదాస్పద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కూడా తనకు మంచి మిత్రుడంటూ రేవంత్ రెడ్డి తెలిపారు. విజయానికి, నమ్మకానికి క్షత్రియులు మారుపేరంటూ కూడా రేవంత్ రెడ్డి కొనియాడడం జరిగింది. కష్టపడే గుణం వల్లే క్షత్రియులు ఏ రంగంలో అయినా సరే విజయాన్ని సాధిస్తారని చెప్పుకొచ్చారు రేవంత్ రెడ్డి. ఏ రంగంలో అడుగుపెట్టినా నిబద్ధతతో కష్టపడే మనస్తత్వంతో రాణిస్తారని వివరించారు. ఇక మరోవైపు రాజులను చట్టసభల్లోకి తీసుకురావాలనే ఆలోచన ఉందని రేవంత్ రెడ్డి మనసులోని మాట బయటపెట్టారు. మొదట పార్టీలో ఛాన్స్ కల్పిస్తానని, ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఛాన్స్ ఇస్తానని కీలక ప్రకటన చేయడం జరిగింది. హైదరాబాద్ అభివృద్ధిలో రాజుల పాత్ర చాలా ఉందని, కొంపల్లి పెద్ద నగరంగా మార్చింది రాజులేనని చెప్పుకొచ్చారు ఆయన. అయితే హైదరాబాద్లో నిర్మించబోయే ఫోర్త్ సిటీ అయిన ఫ్యూచర్ సిటీ నిర్మాణంలో కూడా రాజుల భాగస్వామ్యం కావాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేయడం జరిగింది.